వర్కర్ను, ఆయమ్మను మీరు డబ్బులు తెచ్చి కట్టండి అనే విషయాలు చాలా దారుణం అండి ఇది. ఎందుకంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి. 11,500 జీతం వర్కర్కు, ఆయమ్మకు 7,500 ఉంటుంది. దాంతో మళ్ళా ఇంత డబ్బులంతా ఇవ్వండి అని చెప్పేసి, అంటే ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. జనవరి 1కి ఏదో వాళ్ళు ప్యాకేజ్ మాట్లాడుకున్నారంట, వాళ్ళకి ఇవ్వాలంట. చూడండి, చాలా దారుణం ఇది. ఈ ఆడియో అంతా పెడతాను నేను, వినండి. ఎంతవరకు ఇది సమంజసం, ఎంతవరకు ఇది ఏం చేస్తా ఉన్నారు అధికారులు, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి అసలు? మనం ఏదన్నా ఉంటే వాళ్ళకి ఏదైనా మనం ఏదైనా అంగన్వాడి వర్కర్లకు ఇంకా మంచి మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు మంచి మార్గంలో నడిపించేది పోనిచ్చి, మీరు ఇంకా అంత అంటే దాని మీనింగ్ ఏంటండి అంటే, మీరు ఎక్కడైనా సరే ఇంకా ఇంకా ఇంత దోసుకొని పిల్లలు కడుపులు కొట్టి ఆ ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్స్ వాళ్ళ ఇవ్వాల్సినట్టు ఇవ్వకుండా అవన్నీ అమ్మేసుకొని ఆ డబ్బులంతా మాకు తెచ్చిండి, మీరు ఇంత పంచుకోండి, మేము వాళ్ళకి ఇంత ఇస్తాం అని ఈ పద్ధతులు బాగాలేవు. ఈ అధికారులు, ఆ అంగన్వాడీ వ్యవస్థకు సంబంధించిన అధికారులు ఏపీ స్టేట్లో ఇది ఒక నెల్లూరు డిస్టిక్లో జరిగిన ఇష్యూ నా నోటీస్కి వచ్చింది. అన్ని విషయాల్లో కూడా ఈ విషయాల్లో కొంచెం అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ విధమైన గ్రూపులలో మెసేజ్ పెట్టి చేసుకోవడం అనేది నేను చాలా తప్పని చెప్పి దీన్ని ఈ విషయం మీద కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇవి ఏమంటే నేను పూర్తిగా పోలేదు, సరే చిన్న చిన్నవి అనే ఉద్దేశంతో అవేర్నెస్ కోసం నేను ఈ ఆడియో మీకు అందరికి వినిపిస్తాను.
Hi friends, good afternoon. అమ్మ ఏం లేదు, మనకు డిసెంబరు అంటే.